పచ్చటి భవిష్యత్తు వైపు ధైర్యవంతమైన అడుగు వేసిన ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఆవు పేడను సిబీజీ కంప్రెస్డ్ బయోగ్యాస్గా మారుస్తున్నాయి. సిబీజీ అనేది పరిశుభ్రమైన బయోగ్యాస్ను అధిక పీడనంలో కంప్రెస్ చేసి తయారు చేసే పునరుత్పాదక ఇంధనం. దీన్ని సిఎన్జి లాగా వాహనాలలో, గ్యాస్ స్టేషన్లలో, స్టవ్లలో, అలాగే ఇండస్ట్రీలలో వాడుకోవచ్చు. మరి సిబీజీని ఎలా తయారు చేస్తారు? పశువుల పేడను, వ్యవసాయ వ్యర్థాలను, ఆహార వ్యర్థాలను వీటన్నిటిని సేకరించి బయోడైజెస్టర్లో ఉంచి వాటిని పులియబెట్టి గ్యాస్ని ఉత్పత్తి చేస్తారు. ఆ గ్యాస్ని మళ్ళీ అధిక పీడనంలో కంప్రెస్ చేసి సిబీజీగా తయారు చేస్తారు. ఆ తర్వాత ఈ సిబీజీ గ్యాస్ని గ్యాస్ సిలిండర్లలో లేదా ఫ్యూయల్ స్టేషన్లలో నింపి సరఫరా చేస్తారు. దీనివల్ల గాలి కాలుష్యం అనేది తగ్గుతుంది. రైతులు పేడ అమ్మకం ద్వారా అదనపు ఆదాయం పొందుతారు. అలాగే వ్యర్థ నిర్వహణ అనేది పెరుగుతుంది. అంటే వేస్ట్ మేనేజ్మెంట్ అనేది కూడా మెరుగుపడుతుంది. ఈ సిబీజీని వాహనాలలో అంటే కార్లలోను, బస్సులలోను, ట్రాక్టర్లలోనూ వాడుకోవచ్చు. ఇది సుమారుగా సిఎన్జి ఇవ్వగలిగే రేంజ్నే ఇస్తుంది. భారత ప్రభుత్వం ఎస్ఏటిఏటి ద్వారా ఈ పథకాన్ని ప్రోత్సహిస్తుంది. ఎస్ఏటిఏటి అంటే sustainable alternative towards affordable transportation. వచ్చే ఐదు నుంచి పది ఏళ్లలో కొన్ని వేల సంఖ్యలలో దేశం మొత్తంగా ఈ సిబీజీ ప్లాంట్లను ఏర్పాటు చేయాలనే ప్రణాళిక ఉంది. దీనివల్ల మన ఇంధనం దిగుమతులు తగ్గి మన దేశీయ ఇంధనం అనేది మెరుగుపొందుతుంది.